పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా పేలుడు పదార్థాల కొనుగోలు, నిల్వ, రవాణా మరియు అమ్మకం చేస్తున్న ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి భారీగా పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. Ramareddy police station S I Rajasekhar Ramareddy రథాల గైని ప్రాంతంలో సిబ్బందితో కలిసి వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా గర్గుల్ గ్రామానికి వైపు నుంచి అనుమానాస్పదంగా వస్తున్న ఒక ద్విచక్ర వాహనాన్ని గమనించిన పోలీసులు చూసి అనుమానంతో పోలీసులు వాహనంపై ఉన్న ఇద్దరు వ్యక్తులను ఆపే ప్రయత్నం చేశారు. దాంతో ఇద్దరు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నించగా వారిని వెంబడించి పట్టుకుని విచారించారు. పోలీసులు ఎటువంటి అనుమతులు లేకుండా జెలాటిన్ స్టిక్స్, డిటోనేటర్లు మరియు వైర్లను నిజామాబాద్ జిల్లా నందిపేట గ్రామానికి చెందిన వరికుప్పల నర్సింహులు నుండి కొనుగోలు చేసి గాంధారి మండలంలో నివాస ప్రాంతాల మధ్య ఉన్న బండారాలను పేల్చేందుకు తరలిస్తున్నట్లు తెలిసి తేలింది. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించిన Kamareddy A S P Chaitanya Reddy, rural C I Raman, Ramareddy S I Rajasekhar, Machareddy S I Anil ను అభినందించారు.
మరియు ఈ కార్డెక్స్ ప్లాస్టిక్ యూజ్ చేసే కార్డెక్స్ వైర్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళకు ఎక్కడ వచ్చింది మెటీరియల్ కనుక్కున్న తర్వాత వీళ్ళకు నిజామాబాద్ కమిషనరేట్ నుంచి ఒక మ్యాగజైన్ నుంచి కూడా ఇది ఇల్లీగల్ మీన్స్ లో వీళ్ళకు బ్లాస్టింగ్ కోసం వచ్చినట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ తోటి మేము ఫర్దర్ గా అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ ఒక మూడో వ్యక్తిని కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఆ మూడో వ్యక్తి ఇంటి దగ్గర చెక్ చేస్తే అతని ఇంట్లో ఒక ఇరవై జెలటిన్ స్టిక్స్, నాలుగు డెటోనేటర్లు అండ్ కార్డెక్స్ వైర్ కూడా ఉండడం జరిగింది. అతన్ని తీసుకొని మేము ఆ మ్యాగజైన్ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే ఆ మ్యాగజైన్ లో మా కొన్ని లాగ్ బుక్స్ దొరికాయి. లాగ్ బుక్స్ కూడా కంప్లీట్ ఇంప్రాపర్ షేప్ లో ఉన్నాయి. సో ఎంత మెటీరియల్ ఉంది, ఎంత మెటీరియల్ బయటికి పోయిందో కూడా క్లియర్ గా వాళ్ళు కూడా తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళు ఎక్కడ కూడా ఎంట్రీ ఎగ్జిట్స్ కానీ, అమ్మిన వాళ్ళ డీటెయిల్స్ కానీ, తీసుకున్న వాళ్ళ డీటెయిల్స్ కానీ ఎక్కడ లేకపోవడంతో ఆ లాగ్ బుక్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ దాంతోపాటు ఆ ప్రిమైజ్ కూడా గవర్నమెంట్ అధికారుల సమక్షంలో దాన్ని ప్రిమైజ్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ మ్యాగజైన్ లో సుమారు five thousand plus gelatin sticks ఉన్నాయి, బట్ ప్రాపర్ డాక్యుమెంటేషన్ కూడా లేదు. దీని గురించి కోర్టుకి డిపాజిట్ చేసిన తర్వాత పెసో పెసోకి దీన్ని వెరిఫై చేయమని చెప్పడం చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తాము. అండ్ వాళ్ళు దాన్ని వెరిఫై చేస్తారు. దాంట్లో ఎంత వరకు ఇల్లీగల్ గా హోల్డింగ్ చేసినారు, ఎంతవరకు లీగల్ గా ఉందనేది పెసో ఇన్స్పెక్షన్ తర్వాతే మనకు తెలుస్తుంది. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో మా పోలీస్ హోంగార్డ్ కైలాష్ చాలా చాకచక్యంగా అసలు ఆ వెహికల్ ని సస్పీషియస్ మోడ్ లో ఉందని చెప్పేసి దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఆల్మోస్ట్ గా సింగిల్ పర్సన్ దాన్ని చేస్ చేసి పట్టుకోవడం జరిగింది. సో ఆ హోంగార్డ్ మనతో పాటు ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు మీ అందరి ముందు కూడా దానికి నివారిస్తాము. పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. చాలా మంది కూడా ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ ని కూడా ఇల్లీగల్ మీన్స్ కానీ స్టోన్ బ్రేకింగ్ కానీ యూజ్ చేయడానికి లేదు. లైసెన్స్ అబ్టైన్ చేసుకున్న పర్సన్ ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకున్న తర్వాతనే వీటిని బ్లాస్టింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఈవెన్ ఈ మ్యాగజైన్ నుంచి కూడా ఎవరైనా సరే దాన్ని పర్చేస్ చేయాలనుకుంటే ఒక ప్రాపర్ ప్రొసీజర్ ఉంది. దాంట్లో ఆన్లైన్ లో రిక్వెస్ట్ జనరేట్ చేయడం అండ్ అక్కడ నుంచి ప్రతి మూమెంట్ కూడా ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ the track అవుతుంది పోలీస్ స్టేషన్ నుంచి. కానీ కొంతమంది కొంత డబ్బు ఈజీగా జనరేట్ చేసే ఉద్దేశంతో దీన్ని ఇల్లీగల్ గా మిగతా వాళ్ళకి అమ్మడము, దాన్ని ప్రాపర్ గా ప్రికాషన్స్ లేకుండా దాన్ని వాడితే ప్రాణ నష్టం అండ్ ఆస్తి నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి దీని గురించి ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ చేస్తున్నాము. Explosives and explosive substance act చాలా స్ట్రింజెంట్ యాక్ట్, ఇందులో చాలా హ్యూజ్ పనిష్మెంట్ ఉంటుంది and it will taken very seriously. ఒకవేళ ఈ మెటీరియల్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ వాళ్ళ చేతిలో పడితే చాలా ప్రాణ నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి it will taken very seriously. ఈ బ్లాస్టింగ్ కి సంబంధించి దానికి లైసెన్స్ తీసుకునే తీసుకోవాలి. ఆ లైసెన్స్ కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు దానికి ఇస్తారు. సో దానికి అప్లై చేసుకుని ప్రాపర్ గా దాన్ని చేయాల్సి ఉంటుంది. అండ్ ఎవ్రీ ఫ్రీక్వెంట్ గా దానికి ఇన్స్పెక్షన్స్ కూడా కేసులు చేయాల్సి ఉంటుంది. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో ఏం ల్యాప్సెస్ ఉన్నాయో కూడా రాస్తాము. అండ్ మాకు తెలుసు ఏంటంటే ఈ ఓనర్ ఆఫ్ this magazine గతంలో కూడా ఒక కేసు అయింది అండ్ జైల్లో కూడా ఉన్నట్టుగా మాకు తెలుస్తా ఉంది. ప్రస్తుతం అతను ఈ విషయం తెలిసినప్పటి నుంచి పరారీలో అతను కూడా మేము త్వరలోనే పట్టుకుంటాము. అండ్ ఆ కన్సర్న్ మ్యాగజైన్ కి లైసెన్స్ క్యాన్సిలేషన్ కూడా మేము రాయడం జరుగుతుంది. అండ్ బేస్డ్ ఆన్ ఇన్స్పెక్షన్ ప్రకారం గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళకు ఇంప్రాపర్ డాక్యుమెంటేషన్ కానీ లేకపోతే ఇంప్రాపర్ మెయింటెనెన్స్ ఉంటే కూడా మనకి దాని మీద కూడా సివియర్ యాక్షన్ ఉంటుంది. డెటోనేటర్స్ కొంచెం సెన్సిటివ్ ఉంటాయి కాబట్టి దాన్ని ఇక్కడ హాల్లో చేయడం జరగలేదు, దాన్ని బయట ఉంచాము.
నిజామాబాద్ నుంచి తీసుకొస్తున్నారు అన్నారు కదా.
ఇక ఫర్దర్ ఎంక్వైరీ చేస్తున్నారు, పోలీస్ యాక్షన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. సో మనకు టైం షార్ట్ గా ఉంది. మనం పక్కన రావడం, అక్కడ నుంచి మేము మనం ఇమీడియట్ గా సోర్స్ పాయింట్ చేయడం, అందులో కొంతమంది అరెస్ట్ చేయడం, అక్కడ మనం అనుకోవద్దు. కొంచెం ఫర్లాంగ్ దూరం ఉన్నా సరే మీ బిల్డింగ్స్ కి క్రాక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ప్రాపర్ ఎక్స్పర్ట్స్ ఆధ్వర్యంలో మాత్రమే బ్లాస్టింగ్ కండక్ట్ చేయాలి.
గ్రామాల్లో అడవి ప్రాంతం ఏరియాలో కొంచెం బ్లాస్టింగ్ ఐటమ్ పెట్టి.